ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వారాహి అమ్మ అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు మన వారాహి అమ్మ ఎలాంటి వాగ్దానం మనకు అందించబోతున్నారో తెలుసుకోబోయే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియోనైతే పూర్తిగా చూడండి. ఈరోజు వారాహి అమ్మ ఒక కథ రూపంలో మనకు చాలా గొప్ప విశేషం గురించి తెలుపబోతున్నారు. ఈరోజు వినబోయే ఈ కథ చాలా విశేషమైన కథ. ఈ కథ నిజంగా అదృష్టం ఉంటేనే మీ కంటపడుతుంది. అలాగే అదృష్టం ఉంటేనే మీరు వినగలరు కూడా. ఎందుకంటే ఈ కథ విన్నవారికి మరుసటి రోజుకే వాళ్ళ కోరికలు అనేటివి నెరవేరుతుంది. మాటలతో చెప్పడం కాదండి, నిజంగా అనుభవంతో చెప్తున్న మాట అన్నమాట. ఎందుకంటే వారాహి అమ్మ అంటేనే ఎంతో గొప్ప దేవత, అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ కథను అందరితో పంచుకోవాలి అనేదే నా భావన. ఈ కథ విని పడుకుంటే మీకు తెల్లారేసరికి మీ యొక్క కోరికలు అనేటివి ఖచ్చితంగా 100% నెరవేరుతాయి. కాబట్టి వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ అనేది చేయకుండా ఈ కథను చివరి వరకు పూర్తిగా చూడండి. అసలు అశ్రద్ధ అనేది చేయకండి. అలాగే మర్చిపోకుండా వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ కథ దేవి భాగవతంలోని మహిషాసురుని వధ అనేటువంటి కథ. మహిషాసురుడికి ఇద్దరు కుమారులు. ఒకరి పేరు రంభుడు, మరొకరి పేరు కరంబుడు. వీళ్ళకి చాలా కాలంగా పిల్లలు లేని కారణంగా చాలా కాలం పాటు వీళ్ళు తపస్సు చేశారు. కరంబుడు పంచదార తీర్థంలో మునిగి తపస్సు చేయగా, రంభుడు ఒక చెట్టు మీదకి ఎక్కి తపస్సు చేశాడు. ఎవరు తపస్సు చేసినా కూడా ఇంద్రుడికి ఆజ్యం పోసినట్లుగా ఉంటుందన్నమాట. అందుచేత అతనికి ముసలి రూపంలో పంచరథంలోకి ప్రవేశించి కరంబుడిని చంపేశాడు. అయితే తన తమ్ముడు చావుకి రంభుడు శోకావేశంలో అగ్నిహోత్రుడికి తన తలను అర్పించటానికి చేత్తో కత్తి ఎత్తాడు. అప్పుడు అగ్ని ప్రత్యక్షమై, ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నావు? దానివల్ల ఏంటి లాభం? నీ తపస్సుకు నేను చాలా సంతోషించాను. నీకు ఏ వరం కావాలో కోరుకో. నువ్వు కోరుకున్నటువంటి వరాన్ని నేను తప్పకుండా ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు రంభుడు, దేవా, నాకు ఒక కుమారుణ్ణి వరంగా ఇవ్వమని కోరాడు. కానీ ఆ కుమారుడు దేవతల వందు కానీ మానవుల వందు కానీ దానవులకు కానీ జయించరాని వాడై ఉండాలి. అటువంటి కుమారుణ్ణి నాకు ప్రసాదించమని కోరాడు. సరే, అలాగే అవుతుంది. నీకు ఎవరైతే నీ మీద ప్రీతిగా ఉంటే వారి వల్ల నీకు కుమారుడు కలుగుతాడు అని చెప్పి అగ్నిదేవుడు మాయమవుతాడు. రంభుడు వరం పొంది తిరిగి వస్తూ ఉండగా యక్షుల ఆదేశంలో ఉన్నటువంటి అందమైన ఒక ఆడగేదెను చూశాడు. అతనికి దాని మీద విపరీతమైనటువంటి మోహం కలిగింది. ఆ గేదె రంభుడి వల్ల గర్భం ధరించింది. అతని వెంట పాతాళానికి వచ్చేసింది. అక్కడ ఆ గేదెను మరొక దున్నపోతు వరించింది. అది చూసిన రంభుడు కోపంతో దాన్ని కొట్టాడు.
అప్పుడు ఆ మహిషం రంభుణ్ణి తన కొమ్ములతో పొడిచి చంపేసింది. అది చూసి ఆ గేదె రంభుడితో పాటు చితిమంటల్లో కాలిపోయింది. ఆ మంటల్లో నుంచి ఇద్దరు రాక్షసులు పుడతారు. ఒకడు మహిముడు, రెండోవాడు రక్తబీజుడు. రాక్షసుడు మహిషాసురుణ్ణి తమ రాజుగా ఎంచుకున్నారు. మహిషాసురుడు భూలోకమంతా ఏలుతున్నట్లుగా యజ్ఞకర్మలను ధ్వంసం చేస్తున్నాడనమాట. అంటే మహిషాసురుడు భూలోకమంతా రాజుగా ఏలటం వలన మహిషాసురుడు రాక్షసుడు కాబట్టి భూలోకమంతా కూడా ఎన్నో రకాలుగా ధ్వంసం అయిపోయిందన్నమాట. ఇతని కాలంలో దేవతలకు దానవులకు కూడా మహాభయంకరమైన యుద్ధం కూడా వచ్చింది. ఇది జరగక పూర్వం మహిషుడు కాంచన పర్వం మీద గొప్ప తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రత్యక్షం చేసుకొని, మహాత్మా, నాకు చావు లేకుండా చేయి అని వరం కోరాడు. దానికి ఆ బ్రహ్మదేవుడు, పుట్టిన వారికి మరణం తప్పదు, అలాగే మరణించిన వారికి పుట్టుక తప్పదు. అలాంటి వరాన్ని ఎలా ఇవ్వగలను? భూమికి, సముద్రానికి, అలాగే కొండలకి కూడా నాశనం అనేది ఉంటుంది కదా. ఆ వరం కాకుండా ఇంకా వేరే ఏదైనా వరం కోరుకో, ఇస్తాను అని చెప్తాడు. అప్పుడు మహిషుడు, ఆడది ఎలాగూ నన్ను చంపలేదు కనుక దేవతలలో కానీ దానవులలో కానీ మానవులలో కానీ ఏ పురుషుడు చేతైనను నాకు చావు లేకుండా అనుగ్రహించమని కోరుకుంటాడు. కానీ నీకు ఎప్పటికైనా ఒక్క స్త్రీ వల్లే చావు వస్తుంది అని బ్రహ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పొందిన వరంతో మహిషుడు స్వర్గాన్ని ఆక్రమించాలన్న ఉద్దేశంతో ఒక సేవకుణ్ణి పిలిచి, ఇంద్రుడు నాతో యుద్ధమే చేస్తాడో లేదా నాకు వశమవుతాడో స్పష్టంగా కనుక్కొని రమ్మని పంపుతాడు. మహిషుడు దూత స్వర్గానికి వెళ్ళి ఇంద్రుణ్ణి చూసి, దేవా, నేను మహిషాసురుడిని దూతను. నీవు లేనిపోని అతిశయాలకు పోకుండా ఈ నగరాన్ని మహిషాసురుడికి వశం చేసి ఆయనకు సేవకుడిగా ఉంటావా లేదా ఆయనతో యుద్ధానికే దిగుతావా, ఏదో ఒకటి నిర్ణయం చేసుకొని చెప్పు అంటాడు. ఓరి మదారుడా, నీ యజమాని అంత కళ్ళు నెత్తికెక్కాయా? నా ఎదుటికి వచ్చి నాతోనే అట్లా మాట్లాడతావా? వాడి సంగతి నేను చూసుకుంటాను. దూతవు కనుక నీవు బతికిపోయావు, పో, తిరిగి వెళ్ళి నేను చెప్పిన విధంగా చెప్పు. ఓరి దున్నపోతా, నాతో యుద్ధమే చేయాలని నన్ను జయించాలని నీలో ఆశ పుట్టిందా? నీ కొమ్ములను విరిచి నాకు ధనస్సుగా చేసుకుంటాను అంటాడు. అది విన్న దూత మహిషాసురుని దగ్గరికి వెళ్ళి ఇంద్రుడు ఇట్లా పలికినని చెప్పాను. ఇంద్రుడు నన్ను లెక్క చేయలేదు, ఏవేవో మాట్లాడాడు, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పాడు. ఇంద్రుడు చెప్పిన విషయాన్నంతా కూడా మహిషాసురునికి చెప్తాడు. మహిషాసురుడికి పట్టరాని కోపం వస్తుంది. ఎర్రని కళ్ళు చేసుకుని, ఈ ఇంద్రుడిని చంపాలా వద్దా? వాడెంత, వాడి ప్రతాపం ఎంత? వాడి ప్రతాపం ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే వాళ్ళ వద్ద చూపించాలి, లేదా ఇంట్లో వాని భార్యల వద్ద చెల్లుతుంది. అంతేకాని నా దగ్గర యుద్ధం చేయమంటాడా అంటే అప్సరసలను పంపి తపస్సులను భంగం చేయటం అనుకుంటున్నాడా ఏంటి? కోటి మంది వచ్చినా సరే చీల్చి చెండాడుతాను. అతను ఒక నమ్మక ద్రోహి. వాడిని కనుక క్షమిస్తే బుద్ధిమంతులు నన్ను క్షమించరు. వీడికి తోడు ఆ మహావిష్ణువు కూడా. హిరణ్యకశిపుణ్ణి చంపారు. ఇంద్రుణ్ణి విష్ణువైనా నమ్మటం కష్టం. కనుక దేవతలను జయించి వారు అనుభవించే సుఖాలను రాక్షసులకు అందచేయాలని నిశ్చయించుకున్నాడు. ఈలోగా ఇంద్రుడు దిక్పాలకులను సమావేశపరిచి, రంభుని కొడుకు మహిషాసురుడు బ్రహ్మ వల్ల వరం పొంది మదంతో యుద్ధానికి సేవకులను సిద్ధం చేస్తూ ప్రగల్భాలు పలుకుతున్నాడు. వాడు స్వర్గాన్ని జయిస్తాడట. మహిషాసురుడికి సేవకుడిగా ఉండాలట. యుద్ధమే చేస్తాడో లేదా సేవకుడిగా ఉంటాడో తేల్చుకోమని వాడి దూతలను పంపాడు. అందుచేత మనం ఏం చేయాలో తేల్చి చెప్పండి. శత్రువు ఎంత బలవంతుడైనా క్షమించరాదు. జయాపజయాలనేటివి దైవ నిర్ణయం అయినప్పటికీ ప్రయత్నం మానకూడదు కదా. సంధి చేయటం మంచిదే, కానీ ఇలాంటి దుర్మార్గుడిని సంధి అంటే విషమిస్తుంది. యుద్ధం చేయాలంటే మనం మన బలగాలు శత్రు బలగాలను సరిగ్గా అంచనా వేయాల్సింది. అందుకుగాను ఇంద్రుడు మహిషాసురుని శత్రు బలగాలను గురించి తెలుసుకోరమ్మని ఒక మనిషిని పంపుతాడు. అతను త్వరగా వెళ్ళి తిరిగి వచ్చి మహిషాసురుని శత్రు బలగాల గురించి చెప్పేసరికి ఇంద్రుడు విస్మయం చెంది తన పురోహితునితో, మహిషాసురుని తన బలగాలతో మన మీదకి యుద్ధానికి వస్తున్నాడు, ఏంటో ఉపాయం చెప్పండి అని అడుగుతాడు. ఇంద్రుడు కంగారు పడటం చూసిన బృహస్పతి, అపాయం ఎదురైనప్పుడు ధైర్యం విడిచిపెట్టకూడదు. ఏది ఏదైనాను అదే అవుతుంది. సాయశక్తులా ప్రయత్నం చేయాల్సిందే. అందుకే కదా మహర్షులు మీ క్షేమం కోసం తపస్సు చేస్తారు. అచ్చంగా దేవుణ్ణి నమ్ముకుంటే పని జరగదు. ప్రయత్నం మన వంతు. ప్రయత్నం చేసినా కూడా ఫలితం అనేది కలగకపోతే అది దైవీకం అని అంటారు. అప్పుడు ఇంద్రుడు ఇలా అంటాడు, నేను యుద్ధం చేస్తాను, నాకు నువ్వు, వజ్రాయుధం, హరిహరుల సహాయాలు ఉన్నాయి అంటాడు. నేను నిన్ను యుద్ధం చేయమని కానీ వద్దని కానీ సలహా చెప్పను. మీ బుద్ధిని ఉపయోగించి మీ మీ ఉపాయాలను ఆలోచించండి అంటాడు. అప్పుడు ఇంద్రుడు బ్రహ్మను శరణు కోరి, మహిమడు అనే వాడిని మదించి స్వర్గం మీదకు దండెత్తి వచ్చాడు. వాడి నుంచి నాకు చాలా భయం కలుగుతుంది. నా దుస్తావస్థను చూడు స్వామి అంటూ ఇంద్రుడి మాటలకు బ్రహ్మ, మనం శివుణ్ణి విష్ణువుని వెంటబెట్టుకుని యుద్ధం చేయటం మంచిది. ముందు కైలాసానికి పోదాం అంటాడు. ఇద్దరూ వెళ్ళి శివుని దగ్గరకు వెళ్ళి సంగతి చెప్తారు. అందరూ కలిసి మహిషాసురునితో యుద్ధం చేయటానికి నిర్ణయం జరిగింది.
అందరూ కలిసి మహిషాసురునితో యుద్ధం చేయసాగారు. మహిషునితో తన దాడికి తట్టుకోలేకపోయారు. స్వర్గం మహిషుడి వశమైపోయింది. మహిషుడు స్వర్గ సుఖాలను అనుభవిస్తున్నాడు. దేవతలు, ఇంద్రుడు గుట్టలు కొండలు పట్టుకుని పోయారు. అష్టకష్టాలు పాలు పడిపోయారు. ఇంద్రుడు స్వర్గ దేవతలను బ్రహ్మని వేడుకుంటాడు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, మా గతి ఏంటి అని ప్రార్థిస్తారు. నన్ను ఏం చేయమంటారు? మహిషుడు ఘోర తపస్సు చేసి నా నుంచి వరం పొందాడు. వాడిని చంపితే స్త్రీ రూపం, స్త్రీ శక్తి మాత్రమే చంపగలదు అంటాడు. ఇక ఇంద్రుడు, మహావిష్ణువు, బ్రహ్మ అందరూ కలిసి శివుణ్ణి ఆశ్రయిస్తారు. విషయమంతా కూడా చెప్తారు. అప్పుడు మహావిష్ణువు బ్రహ్మ వైపు చిరునవ్వుతో చూస్తూ, వాడిని చంపటానికి ఎవరి భార్యని పంపుదాము? వాడికి ఈ వరం ఇచ్చింది నువ్వే కదా. ఇప్పుడు ఆ మహిషాసురుడిని చంపడానికి మనందరి తేజస్సుతో ఒక స్త్రీమూర్తిని తయారు చేసి ఆమెకు మన ఆయుధాలను ఇచ్చి ఆమె చేత మహిషిని చంపించాల్సి ఉంటుంది అని అంటూ ఉండగానే దేవతల అందరి నుంచి తేజస్సు అనేది లభించి అది క్రమంగా ఏకమై 18 చేతులు కలిగినటువంటి స్త్రీమూర్తి లభించినది. ఇక దేవతలందరూ ఆమె చేతిలో వారి వారి ఆయుధాలను ఉంచారు. ఆ పరాశక్తి రూపం నేను ఆ రాక్షసుని చంపుతాను అంటూ సింహవనాదం చేసింది. అది విన్న మహిషాసురుడు, ఎవరు ఈ పని చేసింది? వాణ్ణి పట్టి తీసుకుని రండి, నా చేత చావు దెబ్బ తింటాడు. ఆ దేవతలకు ఇంతటి సాహసమా అని మహిషాసురుడు అంటాడు. ఇక మహిషాసురుని సేవకులు ఆమెను చూసి బెదిరిపోయి, ఎవరో సింహవాహనంతో ఉంది, ఒంటి నిండా ఆభరణాలు, 18 చేతుల్లో ఆయుధాలు ఉన్నాయి అని చెప్తారు. అది విన్న మహిషాసురుడు తన మంత్రితో, ఎలాగైనాను ఆ స్త్రీని పట్టుకుని తీసుకుని రండి, ఆ మనిషిని నేను నా మనిషిగా చేసుకుంటాను అని మంత్రితో చెప్తాడు. మంత్రి వచ్చి, అమ్మా నువ్వు ఎవరు, ఇక్కడ ఎందుకు వచ్చావు? సర్వలోకాల పాలకుడైన మహిషాసురుడు నిన్ను కోరుకుంటున్నాడు అని చెప్పడంతో ఆ మాటకు దుర్గాదేవి చిన్నగా నవ్వి, నేను వాడిని చంపడానికి వచ్చాను అంటుంది. ఆ విషయం మంత్రి ద్వారా తెలుసుకున్న మహిషాసురుడు దుర్గాదేవితో యుద్ధానికి తన సేనాపతులను పంపాడు. దేవి అందరినీ సంహరించింది. తర్వాత మహిషాసురుడే దేవితో యుద్ధం చేయడానికి వస్తాడు. ఇద్దరికీ భీకర యుద్ధం జరుగుతుంది. మహిషాసురుడు కామరూపుడు కాబట్టి చాలా రూపాలు ధరించి యుద్ధం చేస్తాడు. అప్పుడు దుర్గాదేవి తన దివ్య చక్రంతో రాక్షసుని తల నరికి చంపుతుంది. దేవతలందరూ చాలా చాలా సంతోషిస్తారు. దుర్గాదేవి ఆ రాక్షసుని చంపి దేవతలందరికీ శాంతి చేకూర్చింది. రాక్షసుని రాజ్యం పాలిస్తే భూలోకం దేవలోకం ఎంతో బాధలు పడ్డారు.
అలాంటి రాక్షసుని సంహరించి దేవతలందరికీ కూడా శాంతి ప్రసాదించింది. కాబట్టి ఎప్పటికైనా కూడా దుర్మార్గం నశించిపోతుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, చెడు అనేది ఎప్పటికైనా తొలగిపోవాల్సిందే. ఆ చెడును పోగొట్టడానికి గొప్ప శక్తి రూపమైన వారాహి అమ్మను నమ్మిన వారికి ఏ కష్టాలనేటివి దరిచేరవు. దుర్గాదేవి స్వరూపమైన అమ్మవారిని నమ్మిన వారికి ఏ చెడు కూడా ఏమీ చేయదు, అంతా మంచే జరుగుతుంది. ఈ కథ విన్నవారికి జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోయి అంతా కూడా మంచి జరుగుతుంది.